కీళ్ల నొప్పులు, ఊపిరితిత్తుల సమస్యలతో బాధపడుతున్నారా? R N C super speciality hospital, Chintal, Quthbullapur.
అగ్ర హీరోలతో పోటీ పడుతూ సంక్రాంతి బరిలో నిలిచి అందరి దృష్టిని ఆకర్షించింది hanuman movie. Teja Sajja హీరోగా young and dynamic director Prashanth Varma తెరకెక్కించిన hanuman movie జనవరి పన్నెండున వరల్డ్ వైడ్ గా ప్రేక్షకుల ముందుకొచ్చింది. సూపర్ హీరో ఆధారంగా తెరకెక్కించిన ఈ మూవీ బడ్జెట్ పరంగా ఇది చిన్న సినిమా అయినప్పటికీ కంటెంట్ పరంగా ఎంతో బలంగా కనిపిస్తూ పెద్ద సినిమాలకు ధీటుగా నిలబడింది. టీజర్ విడుదలైనప్పటి నుంచే ప్రేక్షకుల్లో అంచనాలు పెంచేసింది. ఇక ఈ మూవీ ట్రైలర్ తో ప్రేక్షకుల అంచనాలను మరింత రెట్టింపు చేసింది. అయితే ఆ అంచనాల్ని hanuman అందుకున్నాడా? సూపర్ హీరో సాహసాలు ప్రేక్షకుల అంచనాలకు ఏమాత్రం చేరుకున్నాయి అనేది ఇప్పుడు చూద్దాం. సౌరాష్ట్రలో ఉండే మైఖేల్కు చిన్నప్పటి నుంచి సూపర్ హీరో అవ్వాలని కోరిక ఉండేది. అయితే అందుకు తల్లిదండ్రులు అడ్డొస్తున్నారని వారిని హత్య చేస్తాడు మైఖేల్. ఆ తర్వాత సూపర్ హీరో అయ్యేందుకు రకరకాల ప్రయోగాలు చేస్తాడు. కానీ అన్ని ప్రయత్నాలు విఫలమవుతాయి. ఇక లాభం లేదని అసలు సిసలైన సూపర్ పవర్స్ కనిపెట్టేందుకు వేట మొదలు పెడతాడు మైఖేల్. కట్ చేస్తే కథ అంజనాద్రికి మారుతుంది. పాలెగాడు గజపతి అకృత్యాల మధ్య నలిగిపోతున్న మారుమూల పల్లెటూరది. అతనిని ఎదిరించిన వాళ్ళని ఊరి మధ్యలోనే కుస్తీ పోటీల్లో చంపేస్తుంటాడు గజపతి. అయితే అదే ఊరిలో చిల్లర దొంగతనాలు చేస్తూ ఆవారాగా తిరుగుతుంటాడు హనుమంతు. తల్లిదండ్రులు అక్క దగ్గరే పెరుగుతాడు. ఇక అదే ఊరు అమ్మాయి అయిన మీనాక్షితో ప్రేమలో పడతాడు హనుమంతు. అయితే గజపతి ఆకృత్యాలను సహించలేక మీనాక్షి అతడికి ఎదురు తిరుగుతుంది. దీంతో ఆమెపై కక్ష పెంచుకున్న గజపతి బందిపోట్ల రూపంలో మీనాక్షిపై దాడి చేయిస్తాడు. ఆ దాడిలో మీనాక్షిని కాపాడే ప్రయత్నంలో హనుమంతు తీవ్రంగా గాయపడతాడు. అతన్ని బందిపోట్లు నీళ్లల్లో పడేస్తారు. ఈ క్రమంలోనే హనుమంతుకు ఆంజనేయ స్వామి రక్త బిందువుతో తయారైన రుధిరమణి దొరుకుతుంది. అది తన చేతికొచ్చిన తర్వాత నుంచి హనుమంతు జీవితం ఒక్కసారిగా మారిపోతుంది. తాను ఆ మణి ద్వారా ఆంజనేయ స్వామి శక్తులు పొంది హనుమానుగా మారుతాడు. అప్పటి నుంచి ఊళ్ళో వాళ్ళని కాపాడటం మొదలు పెడతాడు హనుమంత్. ఇక హనుమంత్ దగ్గర సూపర్ పవర్స్ ఉన్నాయని తెలుసుకున్న మైకేల్ అంజనాద్రికి వస్తాడు. మరి మైకేల్ ఆ సూపర్ పవర్స్ ఉన్న రుధిరమణి తీసుకున్నాడా? హనుమంత్ అతన్ని ఎలా ఎదుర్కొన్నాడు? అసలు ఆ రుధిరమణి హనుమంతుకే ఎందుకు దొరికింది? హనుమంత్ మీనాక్షిల ప్రేమ ఏమైంది? ఆంజనేయ స్వామి వస్తాడా అనేవి తెలియాలి అంటే మూవీ చూడాల్సిందే. ఇక ఫస్ట్ హాఫ్ అంతా హనుమంత్ మీనాక్షి వెంటపడటం, హనుమంత్కి రుద్రమణి దొరకడం, హనుమంత్కి సూపర్ హీరో అయ్యాక చేసే పనులతో సాగిపోతూ ఉంటుంది. ఇక సెకండ్ హాఫ్ లో విలన్ ఆ రుద్రమణి కోసం ప్రయత్నిస్తాడు. అక్క తమ్ముడి సెంటిమెంట్స్, హీరో ఊరి కోసం ఏం చేస్తాడు, చివర్లో ఆంజనేయ స్వామి వచ్చే సీన్స్ తో అదిరిపోతుంది. ఇక క్లైమాక్స్ వేరే లెవెల్ కి తీసుకుపోతుంది. ఆడియన్స్ కి గూస్బంప్స్ వచ్చేలా చేస్తుంది. చివర్లో సముద్రఖని ఇచ్చే ట్విస్ట్ ఓ రేంజ్ లో ఉంటుంది. ఒక సూపర్ పవర్ హీరోకి దొరికితే సూపర్ హీరో అవ్వాలన్న విలన్ దాన్ని సాధించడానికి ఏం చేశాడు, హీరో అది అతనికి దక్కకుండా ఏం చేశాడు అనే కథాంశంతో చాలా చక్కగా హనుమాన్ని తీర్చిదిద్దారు.
తక్కువ బడ్జెట్తో ఇంత మంచి అవుట్పుట్ ఇవ్వడం చాలా గ్రేట్ అని చెప్పాలి. ఈ మూవీలో ఉన్న విఎఫ్ఎక్స్ అన్ని సీన్స్ కూడా, షార్ట్స్ కూడా చాలా బాగుంటాయి, చాలా న్యాచురల్గా ఉంటాయి. సినిమాలోని చివరి ఇరవై నిమిషాలు మాత్రం గూస్బంప్స్ వచ్చేస్తాయి. ఇక సినిమాటోగ్రఫీ అయితే వేరే లెవెల్. సినిమాలో చాలా షార్ట్స్ రాత్రి పగలు నేలలో ఇలా ప్రతి షార్ట్ సీన్ అద్భుతంగా చూపించారు. మారేడుమిల్లిలో ఈ సినిమా షూట్ చేయగా అక్కడి అందాలని చాలా అందంగా చూపించారు. యాక్షన్ సీన్స్, ఎలివేషన్ షాట్స్ తో మంచి హైప్ వస్తుంది. మ్యూజిక్ విషయానికి వస్తే మామూలు కథ జరిగేటప్పుడు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ నార్మల్ గా అనిపించిన ఎలివేషన్, యాక్షన్, హనుమంతుడి సీన్స్ లో మాత్రం బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అదిరిపోతుంది. ఇక ఈ మూవీలో సూపర్ హీరోగా teja sajja సూపర్ గా నటించాడు అనడం కంటే జీవించాడని చెప్పొచ్చు. గెటప్ శ్రీనుకి ఒక కొత్త గెటప్ వేసి ప్రేక్షకులను మెప్పించారు. వరలక్ష్మి శరత్ కుమార్ హనుమంత్ అక్క పాత్రలో ఇటు ఎమోషన్ తో పాటు మాస్ గా కూడా కనిపించి అదరగొట్టేసింది. ఇక పల్లెటూరు అమ్మాయి మీనాక్షిగా అమృత్ అయ్యర్ తెరపై అందంగా కనిపించారు. మరీ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది యంగ్ డైరెక్టర్ ప్రశాంత్ వర్మ గురించి. సూపర్ హీరో కథను ఇతిహాసాలతో ముడిపెట్టి ఆద్యంతం ఆసక్తి రేకెత్తించేలా చేశాడు ప్రశాంత్ వర్మ. తనకిచ్చిన బడ్జెట్లోనే చక్కటి గ్రాఫిక్స్ తో క్వాలిటీ ఫిల్మ్ ను చూపించాడు. ప్రశాంత్ వర్మ గతంలోనే తన క్రియేటివిటీని చూపించి సక్సెస్ అయ్యాడు. ఇక hanuman సినిమాతో మరోసారి వందకి వంద శాతం సక్సెస్ అయ్యాడు అని చెప్పాలి. చిన్న సినిమాగా తక్కువ బడ్జెట్ లో తెరకెక్కిన hanuman movie మంచి విజయం సాధించి భారీ కలెక్షన్స్ దిశగా దూసుకుపోతోంది.